Without fuel, oil, gas, అంతెందుకు వాటర్ తో కూడా దీపాన్ని వెలిగించేస్తున్నారు కదా. సరే, ఇవేమీ లేకుండా మీరు దీపాన్ని వెలిగించగలరా? నాకు తెలిసిన ఆన్సర్ అయితే బిగ్ నో. కానీ ఒక దీపం ఉందని, అది కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి వెలుగుతూ వస్తుందని, ఆ దీపం ఉన్న ప్లేస్ కనుక నేను మీకు చెప్తే మీరు షాక్ కి గురవుతారు కదా. అవునా, నిజమా అని అంటారా లేదా? jwalamukhi temple Himachal Pradesh లో కాంగ్రా వ్యాలీలో ఉన్న Jwalamukhi టెంపుల్లో ఉన్న ఒక దీపం కొన్ని కోట్ల సంవత్సరాలుగా వెలుగుతూనే ఉంది. అటు సైన్స్ కి ఇటు దేవుణ్ణి నమ్మే వారిని ఆశ్చర్యపరుస్తూనే ఉంది. సతీదేవి తన దేహాన్ని త్యాగం చేసినప్పుడు నాలిక పడిన ప్రదేశమే ఈ jwalamukhi temple. చాలా మంది ఈ దీపాన్ని ఆర్పడానికి చూసి, అంతెందుకు ముఘల్ ఎంపరర్ అయిన అక్బర్ కూడా ఈ దీపాన్ని ఆర్పడానికి చాలా ప్రయత్నాలు చేసి విఫలమయ్యి అమ్మవారి శక్తిని తెలుసుకొని ఒక గోల్డెన్ పారాసోల్ ని గిఫ్ట్ గా ఇచ్చారు. ఇంకా సైంటిస్టుల దగ్గరికి వస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఎర్త్ క్రస్ట్ లో నుంచి కొన్ని గ్యాసెస్ బయటికి రావటం వల్ల ఆ ఫ్లేమ్ ఆగట్లేదు అని చెప్పారు. ప్లస్ వాళ్ళు ఏం చేశారు, ఆస్ట్రేలియాలో ఉన్న బర్నింగ్ మౌంటైన్స్ తో యుఎస్ లో ఉన్న ఎటర్నల్ ఫ్లేమ్ ఫాల్స్ తో కంపేర్ చేశారు మన అమ్మవారి శక్తిని. ఎంత మంది ఎన్ని రకాలుగా వచ్చినా మన అమ్మవారి శక్తి అన్కంపేరబుల్, అన్ఎక్స్ప్లెయినబుల్. మీలో ఎంతమందికి ఇలాంటి ప్లేసెస్ తెలుసు? మీ కామెంట్స్ రూపంలో మాతో షేర్ చేసుకోండి. Thank you.